Hi friends, welcome to our channel S Interiors and Manufacturers. ఈరోజు మనం రోడ్ నెంబర్ 36 అమ్మ గార్డెన్స్, గదిరాడి, మంచిర్యాలలో ఉన్నామండి. ఇది వచ్చేసి మనకు 2 BHK independent house. మనం ఇందులో ఇంటీరియర్ వర్క్ చేసామండి. ఒకసారి ఇది ఎలా ఉందో చూద్దాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మనకు హాల్ నుంచి ఇటు వస్తే ఒక కార్నర్లో మనం స్టడీ టేబుల్ ఇచ్చామండి. చిన్నపిల్లలు కూర్చొని మనం హోంవర్క్ చేసుకోవడానికి. ఇది వచ్చి మనం ఫోల్డింగ్ చేసుకోవచ్చు, అవసరం ఉన్నప్పుడు యూజ్ చేసుకొని లేనప్పుడు మనం క్లోజ్ చేసుకోవచ్చు. ఇలా క్లోజ్ చేసుకున్న దాన్ని సింపుల్గా మనం ఇట్లా పైకంటే మనకు ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ కింద రెండు బటన్స్ ఉంటాయండి. ఇవి రెండు మనం ఒకటేసారి ప్రెస్ చేయాలి, అప్పుడు క్లోజ్ అయిపోద్ది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆర్చ్ అండి. ఇది కూడా కస్టమర్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు, దాన్ని బట్టి మనం ఇచ్చాము. ఇక్కడ ఓపెన్ షెల్ఫ్స్ అన్ని దీంట్లో మనం షోకేజ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఇటు సైడ్ నుంచి కూడా మీరు చూడొచ్చు, పైన సిఎన్సి డిజైన్ ఇచ్చామండి. ఇదంతా సిఎన్సి డిజైన్. ఇది దీనికి అటాచ్గా మనం ఇక్కడ ఒకటి బ్రేక్ఫాస్ట్ టేబుల్ ఇచ్చాం. దానిపైన మీరు చూడొచ్చు హ్యాంగింగ్ లైట్స్ ఇచ్చామండి. కంటిన్యూషన్ మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి దాని పక్కనే మన క్రాకరీ యూనిట్ అండి. క్రాకరీ యూనిట్లో మనం ఇక్కడ వచ్చేసి రెండు మన ప్రొఫైల్ డోర్స్ ఇచ్చాం, రెండు నార్మల్ డోర్స్ ఇచ్చాం. ఇవి నాలుగు కూడా మనకి లిఫ్ట్ అప్స్ అండి. నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చేసి లాంగ్ ప్రొఫైల్ అండి, టాల్ యూనిట్ ప్రొఫైల్. దానిలో కూడా మనం షెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కింద మనకు ఫ్లోర్ మోడల్ రెండు డ్రాస్ ఇచ్చాం. ఇది కూడా సాఫ్ట్ క్లోజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి కింద రెండు two two doors with storage purpose ఇచ్చామండి. మధ్యలో వచ్చేసి మనం ఈ వుడెన్ ప్యాటర్న్ మనం ఇవ్వడం జరిగింది. అయినా కూడా మనకు కంప్లీట్గా ఇక్కడ నుంచి అక్కడ వరకు వుడన్ మెయింటైన్ చేసాము. అది యూనిఫామ్గా అక్కడ నుంచి మొత్తం ఇదంతా చూడడానికి ఒకటే లాగా ఉండేలాగా డిజైన్ చేసామండి. నెక్స్ట్ ఇది వచ్చి breakfast table with storage purpose కూడా యూజ్ అవుతుంది. అంటే ఒక్కరు కూర్చొని మనం బ్రేక్ఫాస్ట్ చేసుకునేలాగా డిజైన్ చేసాము. ఎందుకంటే ఇక్కడ కొంచెం ప్లేస్ కూడా తక్కువ ఉండడం వల్ల ఇలా చేసాము. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇక్కడ స్టోరేజ్ అండి. డోర్స్ కూడా ఇటు పక్కన పెట్టాము. నెక్స్ట్ వచ్చి ఇది పూజా రూమ్ అండి.
పూజ రూమ్లో మనం ఇక్కడ మిడిల్లో ఓం సింబల్ ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం సిఎన్సిలో చేసాము. ఇది వచ్చి ప్లాంక్ వచ్చి కొంచెం ముందుకు తీసుకున్నామండి. ఈ రెండు సైడ్లో కొంచెం వెనుకకు ఉంటుంది. ఇది వచ్చి కొంచెం ముందుకు ఇచ్చాము, ఎందుకంటే మనకు లైట్ ప్రొవిజన్ అనేది ఇవ్వడానికి ఇది ముందుకు తీసుకోవడం జరిగింది. ఈ పక్కన ఒక షెల్ఫ్, ఇటు సైడ్ ఒక షెల్ఫ్ ప్లాంక్ ఇచ్చి దానికి ఒక 3 3 షెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈ కింద వచ్చి స్టోరేజ్ ఇవ్వడం జరిగింది. 2 2 డోర్స్, రెండు స్టోరేజ్ పర్పస్ ఇచ్చామండి. ఇది వచ్చి కంప్లీట్గా మనకు పూజా యూనిట్ అండి. నెక్స్ట్ వచ్చేసి kitchen అండి. kitchen ఇది వచ్చేసి మన గ్లాజీ ఫినిషింగ్, మనం వైట్ ప్లస్ బ్లాక్ లో తీసుకున్నాం కాంబినేషన్. ఇది వచ్చి పైన వచ్చేసి మొత్తం లాఫ్ట్ అండి, మనం సజ్జా అంటాం తెలుగులో. లాఫ్ట్ మొత్తం ఒకటే కలర్ ఇచ్చాం, వైట్ కలర్. ఇది కూడా మనకు పుష్ బటన్స్ ఇచ్చామండి. ఇట్లా ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది. పైన స్టోరేజ్ పర్పస్ యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ సింగిల్గా ఇట్లా ప్రెస్ చేస్తే ఆగిపోద్ది. కంటిన్యూషన్ అక్కడ దాకా మనం ఓన్లీ వైట్ కలర్లో తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇది వాల్ మోడల్ అండి. వాల్ మోడల్లో మనం కాంబినేషన్ తీసుకోవడం జరిగింది. ఇంకా ఇక్కడ మనం ప్రొఫైల్ డోర్స్ కూడా ఇచ్చామండి. ఇది వచ్చేసి కార్నర్ డోర్, మనది బ్లాక్ కలర్ విత్ ఒక షెల్ఫ్ ఇచ్చాం స్టోరేజ్ పర్పస్. ఇది వచ్చేసి ప్రొఫైల్ డోర్ అండి. ఇది మనకు బ్లాక్ కలర్లో. ఇది వచ్చేసి నార్మల్ మనకు లామినేట్లో వైట్ కలర్ డోర్ అండి. ఇది కూడా మన ప్రొఫైల్ ఇవ్వడం జరిగింది. Lift up. ఇది వచ్చేసి ఆల్టర్నేట్ ఇచ్చాము. ఇది ఇక్కడ మనం పైన ఇచ్చాము, ఇది కింద ఇచ్చాము. ఇది వచ్చేసి మనకు సేమ్ ఇవి నాలుగు వచ్చేసి లిఫ్ట్ అప్స్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి కార్నర్ ఎల్ టైప్ డోర్ అండి. లోపల మనకు స్టోరేజ్ పర్పస్ ఒక షెల్ఫ్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇది వచ్చేసి సేమ్ ఇక్కడ లిఫ్ట్ అప్ ఒకటి వైట్ ప్లస్ ఇక్కడ బ్లాక్ కలర్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చి ప్రొఫైల్ డోర్ టాల్ యూనిట్ అండి. అంటే హాఫ్ వర్క్ ఇచ్చాము with 2 shelves, automatic closing. Next కింద వచ్చి మనం వింగర్ బాస్కెట్స్ తీయడం జరిగింది. ఈ వింగర్ బాస్కెట్లో మనకు ఆనియన్స్ కానీ పొటాటోస్ కానీ పెట్టుకోవడానికి యూజ్ అవుతుందండి. నెక్స్ట్ ఈ పక్కన వచ్చి మనం టాల్ యూనిట్ అండి. కింద నుంచి పై వరకు టాల్ యూనిట్ ఇచ్చాం, ఫుల్ టాల్ యూనిట్. లోపల మనకు వచ్చేసి బాస్కెట్స్ అండి, 6 బాస్కెట్స్.
ఈ ఫ్లోర్ మోడల్లో మనకి ఇక్కడ వచ్చేసి 2 షెల్ఫ్స్ ఇచ్చామండి, 2 పార్టీషన్స్ కింద పైన. ఇది కూడా స్టోరేజ్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది మొత్తం కంప్లీట్గా ఫ్లోర్ మోడల్. ఇది వచ్చేసి ఇక్కడ కూడా షెల్ఫ్ ఇచ్చామండి. ఈ షెల్ఫ్ కూడా మనం రిమూవబుల్ ఇచ్చామండి. అవసరం లేనప్పుడు ఇది కంప్లీట్గా తీసేసి వాడుకోవచ్చు, లేదంటే ఇలా అయినా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు మామూలుగా సిలిండర్ దగ్గర వస్తుందండి డోర్, ఎల్ టైప్. లోపల మనం సిలిండర్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ మనం టాండమ్ బాస్కెట్స్ ఇవ్వడం జరిగిందండి. మామూలుగా ఎస్ టైప్ ఎస్ఎస్లో ఇస్తాము, ఇక్కడ మనం టాండమ్లో ఇచ్చాము. మామూలుగా కట్లరీ, కప్ అండ్ సాసర్, తాళి రెగ్యులర్గా ఇవి మూడు మాత్రం మనం ఇస్తామండి. ఇది వచ్చి కట్లరీ అండి విత్ పీవీసీ షీట్. ఇది వచ్చి కట్లరీ అండి. ఇది వచ్చేసి తాళి, మొత్తం కూడా టాండమ్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చి షింక్ దగ్గర కింద డోర్స్ అండి, షింక్ అవుట్లెట్ అదంతా. ఈ సైడ్లో మనం యూజ్ చేసిన మెటీరియల్ వచ్చేసి 710 గర్జన్ ప్లైవుడ్ అండి. ఇది వచ్చేసి మనకి బాయిల్డ్ వాటర్ ప్రూఫ్ ఉంటుంది. మన కంప్లీట్గా ఈ మెటీరియల్ వచ్చేసి ప్లైవుడ్లో చేసామండి. మనకి ఇది ఏంటంటే మన వర్క్ వచ్చేసరికి మాడ్యులర్ వర్క్ అండి. మొత్తం మనం మా ఫ్యాక్టరీలోనే కంప్లీట్గా వర్క్ జరుగుతుంది. 80% వర్క్ ఫ్యాక్టరీలోనే అవుతుంది. ఆ ఫ్యాక్టరీది కూడా మా వర్క్ ఎలా జరుగుతుందో అది కూడా సపరేట్గా ఒక వీడియో చేసామండి. మీరు వెళ్ళి మా ఛానల్లో చూసుకోవచ్చు. మనకు మొత్తానికి మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి బడ్జెట్లో వచ్చేలాగా మళ్ళీ మన క్వాలిటీ కూడా మెయింటైన్ చేసి ఈ వీడియో అంటే మనకు ఇలాంటి మన ప్రాజెక్ట్ అనేది చేయడం జరుగుతుంది. బడ్జెట్లో విత్ మోర్ డ్యూరబిలిటీ చేయడం అవుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to our channel. Thanks for watching.